శ్రీమాత్రే నమః. నమస్తే అండి అందరికీ. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఆ ఈ రోజున పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకున్న ప్రతి ఒక్కరికి నా శుభాకాంక్షలు. నా ఈ చిన్న ప్రపంచంలోకి మీ అందరికీ ఆహ్వానం పలుకుతూ welcome to World of Vani. ఈ రోజు నేను చెప్పేది చాలా వింతగా చిత్రంగా ఉంటదండి, ఏం కాదు, మన దౌర్భాగ్యం గురించే మనం మాట్లాడుకుందాం. మీరేంటి ఇదేంటి వీడియో స్టార్ట్ చేయగానే దౌర్భాగ్యం అంటున్నారా? నిజంగా ఇది మన దౌర్భాగ్యమేనండి. ఏ అంటే నేను ఒకటి చెప్తాను ఉండండి. ఏంటంటే నిన్న మా ఇంట్లోకి ఎలకలు వచ్చేసాయండి చాలా. అంటే పైన ఇది ఉంటది కదా వంటింట్లో ఫ్యాన్ పెడతారు, అడ్జస్టెడ్ ఫ్యాన్, అది పెట్టలే పెట్టలేదు అనమాట మా హౌస్ ఓనర్ గారు. దానివల్ల ఎలక వచ్చేసింది. వచ్చాక నాకు చిన్న ఆలోచన వచ్చిందండి, ఎలకొస్తే దాన్ని ఏదో తీసుకెళ్లి బయటపడేసాం అనుకోండి, చిన్న ఆలోచన, దాని మీద ఒక వీడియో చేద్దామని చెప్పి నేను ఈ రోజు కూర్చున్నాను. ఏంటంటే ఎలక ప్రాణంతో ఉంది కదా, ప్రాణంతో ఉంది కాబట్టి దాన్ని చంపేయడానికి ప్రయత్నం చేసాం. నాతో సహా ఎవరైనా సరే ఎలకలు ఇంట్లోకి వచ్చేస్తే బట్టలు కొరికేస్తాయని, వండుకునే తినేస్తాయని, లేకపోతే పప్పుల డబ్బాలు కొరికేస్తాయని, లేకపోతే ఇంట్లో నానా చెత్త చేసేస్తాయని చెప్పేసి చంపేస్తాం కదా. అదే ఎలక వినాయకుడి చవితి రోజు వినాయకుడి దగ్గర రాతి రాతి రూపంలో ఉన్నప్పుడు దానికి పువ్వు పెట్టి, అది ఏంటంటారు ఉండ్రాళ్ళు పెట్టి పూజిస్తాం ఏమండి. ఇలాగే ఆ పాములు ఉంటాయి, పాములు చాలా వస్తా ఉంటాయి. ఈ మధ్యన ఒక ఛానల్ మేడం బాగా పట్టుకున్నారండి, ఆవిడ హ్యాట్స్ ఆఫ్ ఆవిడకి. అయితే వారాహి వరల్డ్ మేడం అన్నమాట, బాగా పట్టుకున్నారు. అయితే పాము మన ఇంట్లోకి వస్తే అంటే బ్రతికి పాపం దాన్ని మనం ఏం చేయక్కర్లే, అదేం చేస్తుందంటే దాని ప్రాణభయం ఇటు అటు తిరుగుతా ఉంటది. ఉమ్ అది మన దగ్గరికి వచ్చినప్పుడు మనం ఏం చేస్తామంటే దాన్ని నానా హింస పెట్టేసి చంపేసి కొట్టేసి ఇంకా ఇష్టం వచ్చినట్టు అందరినీ కేకలేసేసి పిలిచేసి చంపేస్తాం. అదే పాము విగ్రహం రూపంలో ఉన్నప్పుడు సుబ్రహ్మణ్య స్వామిని లేకపోతే నాగదేవతని రాతి విగ్రహాలు చేయించి మళ్ళీ దానికి ప్రతిష్టలు చేసి పాలు పోసి పూజలు చేసి కొబ్బరి పళ్ళు అరటిపళ్ళు అయ్యి బాబోయ్ ఎన్ని రకాల దూపదీప నైవేద్యాలు పెట్టి పూజ చేసేస్తాం కదండి. అయితే ఎలక ఎలక ప్రాణంతో ఉన్నా చంపేస్తాం, పాము ప్రాణంతో ఉన్నా చంపేస్తాం. ఇప్పుడు మనుషుల విషయానికి వద్దాం. అదే మన మనుషులు మన తల్లిదండ్రులు అనుకోండి, చనిపోయిన తర్వాత పెద్ద పండుగ రోజు అమ్మకేమో మంచి జరీ చీర కొనేస్తాం అనమాట, నాన్నగారికేమో పంచుల షాప్ అంటారు కదా, పంచుల షాప్ కొంటాం. కొని అన్ని రకాల పిండి వంటలు తెచ్చి ఫోటో ఇద్దరు ఫోటోలు మూలపెట్టి, అమ్మ నాన్న ఎవరైనా సరే పెద్దవాళ్ళు మూలపెట్టి ఆకులు అన్ని వేసేసి పెద్ద పండుగ రోజు అనమాట జరిగేది అన్ని. ఈ మధ్యన అందరూ బొమ్మలు కూడా చేయించుకుని ఇంట్లో పెట్టుకుంటున్నారు అనుకోండి, మన బొమ్మల సాంప్రదాయం అయితే కాదు, ఓన్లీ మూల పెట్టుకునే వరకే ఆకులు అన్ని వేసేసి దాంట్లో రకరకాల వాళ్ళకి ఇష్టమైన పిండి వంటలు అన్ని పెట్టేసి, రకరకాల వంటలు చేసి పెట్టేసి, కొత్త బట్టలు, అయ్యి బాబా వాళ్ళకి ఏం కావాలి, ఏం తింటారు, ఏం చేస్తారని అన్ని పెట్టేసి దండం పెట్టుకుని పూజిస్తాం. అదే తల్లిదండ్రులు బ్రతుకున్నప్పుడు మనం ఏం చేస్తున్నాం? తీసుకెళ్లి అనాథ శరణాలయంలోనో లేదంటే వృద్ధాశ్రమంలోనో జాయిన్ చేసేస్తున్నాం. ఇది ఎంతవరకు న్యాయం అండి? అంటే బతికుంటే మనిషికి విలువ లేదు, చనిపోతేనే దానికి విలువ, అంతే కదండి. ఎలకను కూడా అలాగే చేసాం, మరి పావును కూడా అలాగే చేసాం, మరి తల్లిదండ్రులను కూడా అలాగే చేసాం. అదే ఒక మనిషి చనిపోయాడు అనుకోండి, అది ఏ తప్పైనా చేయనివ్వండి, తప్పో ఒప్పో మంచో చెడో ఏదైనా కానివ్వండి, ఒక మనిషి చనిపోయాడు అనుకోండి, గబగబా వెళ్ళి అయ్యో పలానా వాడు చనిపోయాడని చెప్పి చనిపోయిన వ్యక్తికి కొమ్ము కాస్తారంటారు కదా, అలా భుజాన్ని ఒక భుజం పెట్టుకొని అదే ఒక కొమ్ము ఒక ఇది ఒకవైపు మనం కొమ్మిస్తాం, కొమ్ము అందిస్తారంటారు కదా, అందిస్తాం. అదే మనిషి బతుకుంటే వీడు తప్పు చేశాడు, వీడు అప్పు చేశాడు, వీడు ఇది చేశాడు, వీడు అది చేశాడు, వీడి జీవితంలో పైకి రాలేదు, వీడు తాగుబోతాడు, లేకపోతే ఇది తిరిగిపోతుంది, లేకపోతే ఇది తప్పు చేసింది, దాడితే వెళ్ళిపోయింది, లేకపోతే ఇది ఈ అబద్ధం చెప్పింది, ఇది మొగుడితో కాపురం చేయలేదని కొంత, లేదంటే ఇంట్లో ఏదో జరిగిందని కొంత, లేదంటే మగవాళ్ళు అయితే వీళ్ళు సంపాదించట్లేదు, చెయ్యట్లేదు, ఇది చేయట్లేదు, అది చేయట్లేదు అని నానా రకాల బేభత్సం చేసేసి వాళ్ళని కనీసం నుంచోడానికి నీళ్ళు ఎవరు, కూర్చోడానికి పేటయ్యారు, కూర్చుని అన్నం తిన్నవరండి, నుంచుని నీళ్ళు తాగనివ్వరండి, పోనీ ఎక్కడికైనా వెళ్ళి బతుకుదామంటే అక్కడ బతకనివ్వరండి, ఏమి చేయరు. అంటే బతుకుంటే ఇది చేయరు, చచ్చిపోతే మాత్రం అయ్యి బాబాయ్ పలానా వాడు చచ్చిపోయాడు రా బాబు అని వెళ్ళి కొమ్ము కాసి వాడు దిన కార్యక్రమాలన్నీ చూసి ఆ శ్మశానం దాకా వెళ్ళి వచ్చి ఆడికి కావాల్సినవన్నీ చేసి వస్తారు. అంటే ప్రాణంతో ఉన్న దేనికి విలువ లేదా అండి? ప్రాణం లేకపోతేనే విలువ ఈ సమాజంలో. నాకైతే అదే అర్థమైంది అనమాట. ఒక రాయిలో ఒక రాయిలో దైవత్వాన్ని చూస్తున్నాం. అసలు దేవుణ్ణి ఎవ్వరు చూడలేదు ఇప్పటి వరకు. ఎవ్వరు ఎన్ని పూజలు చేసినా, ఎన్ని వ్రతాలు చేసినా, ఎన్ని నోములు చేసినా, ఆఖరికి ఆ తిరుమల వెంకటేశ్వర స్వామి దగ్గర ఉన్న పంతులు గారు కూడా, మరి వాళ్ళని ఏమంటారో నాకు తెలీదు, ఆయన కూడా దేవుని దేవుణ్ణి తన కళ్ళతో తను ఎప్పుడూ చూడలేదు. ఎవరైనా సరే, ఏ అంటే వాళ్ళు ఓన్లీ రూపాన్ని చూస్తారు. ఇప్పుడు నేను తిరుపతి వెళ్ళానంటే స్వరూపాన్ని, స్వామివారి స్వరూపాన్ని చూస్తాను. అదే విజయవాడ వెళ్ళానంటే అమ్మవారి స్వరూపాన్ని చూస్తాను. అదే ఫోటో ఇంట్లో పూజ చేసుకుంటే ఫోటోలో స్వరూపాన్ని చూస్తాను. అంతేకాని డైరెక్ట్ గా నేను ఎప్పుడూ దేవుణ్ణి చూడలేదు. అలాగే ఎవరు చూసుంటారు ఇప్పటికి నాకు తెలిసినంత వరకు. ఇప్పటి వరకు ఎప్పుడో పూర్వకాలంలో ఎప్పుడో శ్రీకృష్ణుడ ఆ ఆ టైంలో చూసుంటే, త్రేతాయుగం ద్వాపరయుగం అంటారు చూసారు, అప్పుడు చూసుంటే చూసుండొచ్చు. కానీ ఇప్పుడైతే ఎవ్వరం కూడా దేవుణ్ణి చూడలేదు. అంటే అక్కడ ఎదురుగుండా ఏ రూపం ఉందో ఆ రూపానికి మాత్రమే మనం దండం పెట్టుకున్నాం. అంటే రాతిలో ఉన్న దైవత్వానికి మనం పూజ చేయగలుగుతున్నాం. అదే మనిషిలో ఉన్న మానవత్వాన్ని మనం ఎందుకు ఇది చేయలేకపోతున్నాం? అసలు దాన్ని కనీసం గుర్తించలేకపోతున్నాం. ఈ మనిషిలో మానవత్వం ఉంది, వాడు ఏదో కర్మఫలాన్ని అలా చేశాడనే కనీస జ్ఞానం లేకుండా ఎందుకు గుర్తించలేకపోతున్నాం? నాకైతే ఇప్పటికి కూడా అర్థం కావట్లేదు. ఎప్పుడైతే ఆ ఎలకని తీసి బోన్ లో పెట్టి బయట పడేసాను అప్పటి నుంచి నాకు ఈ ఆలోచన వస్తూనే ఉందండి. రాయిని పూజిస్తున్నామే, ఆ పావులు చంపేస్తున్నాం, బతుకుంటే చంపేస్తున్నాం, చచ్చిపోతే రాయిలు అని చెప్పేసి ప్రాణ ప్రతిష్టలు చేసి అవి చేసి ఈ చేసి మళ్ళీ పిల్లలు పుట్టకపోతే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, అదే సుబ్రహ్మణ్య స్వామి కదండి ఎదురుగుండా వచ్చింది, మరి ఎందుకు పూజించలేకపోతున్నాం అంటే అది మనం కరుస్తుందని కదండి. ఎలుక ఏదో తప్పు చేస్తుంది, కొరికేస్తుందని. ఎలుక చేసేది దాని ఆహారం కోసం అది వచ్చింది, మనం పిలిస్తే అది రాలేదు. ఓకే, ఇక్కడ కూడా పావు కూడా దాని ఏదో ఏటో దారి తప్పిపోయి ప్రాణం కోసం వచ్చింది, కానీ అది మనం ఏమని భావిస్తున్నాం, మనకి హాని చేస్తుందేమో అని భావించి చంపేస్తున్నాం. అంటే రాతి రూపంలో ఉంటే మాత్రం పూజిస్తాం. ఓకే కదండి. ఇలాంటిది ఇది నాకు చాలా చిత్రంగా అనిపించిందండి. ఈ రాతిలో ఉన్న ఆ జీవం లేని రాతిలో ఉన్న జీవం లేని దైవత్వాన్ని మనం గుర్తిం గుర్తించి పూజిస్తున్నాం, కానీ బతుకున్న వాటిల్లో ఉన్న మానవత్వాన్ని మంచితనాన్ని మనం మర్చిపోయి కనీసం వాటికి విలువ ఇవ్వకుండా ఎలా చేయగలుగుతున్నాం? ఇది మన దౌర్భాగ్యం కాదంటారా అని నేనైతే అలాగే అనుకున్నానండి. మరి మీ అందరి ఒపీనియన్ ఎలా ఉందనేది నాకు తెలీదు. ఆ అంటే బతుకున్న దేనికి కూడా మనం విలువ ఇవ్వం, అది ఏదైనా కానివ్వండి, మంచి అయినా కానివ్వండి, చెడైనా కానివ్వండి. చనిపోయిన తర్వాత దానికి చాలా విలువిస్తాం, అది మంచి అయినా కానివ్వండి, చెడైనా కానివ్వండి, ఏదైనా సరే గోడ ఎక్కేయాలన్నమాట. ఏదైనా సరే అందరి దృష్టిలో, ఇప్పుడు ప్రపంచం దృష్టిలో ఏంటంటే ఏదైనా గోడ ఎక్కేస్తేనే దానికి విలువ, అంతే కదండి. దీన్ని మీరేమంటారు? నా ఛానల్ పూర్తిగా చూడండి, లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ మాటలు కానీ మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ సబ్స్క్రైబ్ చేయండి, కనీసం కామెంట్ అయినా చేయండి. Thank you, thank you so much all my subscribers.